లేదనుకోండి ఎవరికైనా నాకైనా చెడ్డ అలవాట్లు వచ్చేస్తూ ఉంటాయి. పని ఉందనుకోండి చెడ్డ అలవాట్లు రావు. అందుకని పిల్లలందరినీ కూర్చోబెట్టి ఉన్న ఆడపిల్ల కానీ మగ పిల్లలు కానీ చదువుకున్న వాళ్ళు కొంత 10th class దాకా చదివితే చాలు, వాళ్ళకి ఏబిసిడీలు కానీ లేకపోతే ఏదైనా డ్రాయింగ్ కానీ పెయింటింగ్ కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న లెక్కలు కానీ టేబుల్స్ కానీ ఏదన్నా చెప్పేదానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే పని ఉందో పిల్లలు చెడిపోరు. అర్థమవుతుందా? దానికి ఎవరన్నా చదువుకున్న వాళ్ళు మీలో ఎవరన్నా కానీ ముందరకు వస్తే వాళ్ళకి ఏదన్నా కాస్త మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఏదైనా మెటీరియల్ కావాలంటే మేము చాక్ పీసులు కానీ అట్లాంటి ఏదైనా కావాలంటే నేను కానీ మన ఎస్ఐ గారు కానీ కొనిపిస్తామని మీ అందరికీ చెప్తా ఉన్నాను. నెక్స్ట్ రెండో పాయింట్, మన గ్రామంలో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే దయచేసి చెప్పమని చెప్పి అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మారినటువంటి కాలమాన పరిస్థితుల్లో చాలా ప్రమాదంగా ఉంది. కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు, వచ్చి దొంగతనం చేసుకోని పోతే ఒక రకం, వాళ్ళు మనుషులు చంపి వెళ్తూ ఉన్నారు. అందుకని ఏ బంధువైనా సరే నేను పలానా ఇంటికి వచ్చాను అయినైనా సరే మాకు చెప్పండి, మన బంధువులు ఏ ఊరు నుంచి వచ్చారు, పలానా ఊరు నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, అక్కడ ఏదో మర్డర్ చేసి ఉంటాడు, ఇక్కడికి వచ్చి ఉంటాడు. ఇప్పుడు మన అదే ఊరు వెళ్ళింది మనం మర్డర్ కేసులో,
ఎల్ఐ జరిగింది సార్ మర్డర్.
అది
వాడు ముద్ద వేసి ఇక్కడ సెంటర్ తీసుకున్నాను.
ఈ కేసు ఒకటి, అది కలిగిరిలో మర్డర్ అయితే కొండాపురం
కొండాపురం సార్. గొర్రెలు కాపలాకని వెళ్ళి మర్డర్ చేసేసి సైలెంట్గా ఇక్కడ ఇంటికాడికి వచ్చాడు.
ఏడకొచ్చాడు. మన ఏ ఊరు ఇది, తరుణుబాయ్
తరుణ్వాయి దాసరిపల్లి ఉంది కదా ఇక్కడ, తరుణ్వాయి దాసరిపల్లి, అక్కడ ఎస్టీస్ ఉంటారు సార్.
అవును సార్. ఆ, అవునా సార్?
మొన్న వాళ్ళు పాములు
ఎస్టీస్ కాదు, వడ్డీరా బై క్యాస్ట్, పాములు పాములు.
పాములు గొర్రెలు కాపలాకని వెళ్ళి ఆడ కొండాపురంలో అక్కడ ఓనర్ని కాపర్ని చంపేసి గమ్మున వచ్చేసి ఇక్కడ ఇంటికాడ కలిసిపోయాడు అందరిలో.
అందుకని మాకు తెలిసి మేము వెళ్తే మాకంటే ఎవడో వాడు ఆటో వాడు ముందర వెళ్ళాడు, వాడు చెప్పినట్టున్నాడు పోలీసు వాళ్ళు వస్తున్నారు అంటే వాడికి కూడా తెలియదులే పోలీసులు వస్తున్నారని వాడు ఆ పొలాల్లో పారిపోయారు. కాకపోతే మళ్ళీ దగ్గర దగ్గర పట్టుకున్నారు పోలీసులు. అందుకని ఎవరైనా సరే చుట్టం చూపుగా మనకు వస్తే, మన ఇంటికి వస్తే రిసీవ్ చేసుకుని తప్పేం లే, కానీ మాకు కూడా చెప్పమని మీ అందరూ రిక్వెస్ట్ చేస్తాం. నెక్స్ట్ వచ్చి మోటార్ సైకిళ్ళు ఎంతమందికి ఉన్నాయి మన దగ్గర? ఎవరికి లేవా?
ఉన్నాయి సార్.
బైకులు, మోటార్ సైకిల్ అంటే బైకులు ఎంతమందికి ఉన్నాయి?
ఉన్నాయి సార్.
చేతులు ఎత్తండి.
టీవీఎస్ కానీ అన్నీ ఏదైనా ఏదైనా
టీవీస్ కానీ
బైకులు ఉన్న చేతులు ఎత్తండి అబ్బాయి.
చేతులు ఎత్తండి.
టీవీస్లో ఏ ఉంది
సాయి నీకు ఉందని తెలుసులే.
టీవీఎస్ అయినా రైట్, ఓకే. మీ అందరికి లైసెన్స్ ఉందా లేదా?
లేదు లేదు.
లేదు సార్.
లేని వాళ్ళు చేతులు ఎత్తండి. తప్పేమి లేదు, లైసెన్స్ లేకపోవడం తప్పు కాదు, తెచ్చుకోకపోవడం తప్పు. 1 2 3 4 5, ఐదుగురికి సగం ఫుల్గా ఎత్తురా నువ్వు.
సో ఈ ఆరుగురు పేర్లు రాసేయండి ఇప్పుడే. నేను రేపు సోమవారం వర్కింగ్ డే కాబట్టి, అంటే నెక్స్ట్ సోమవారం, రేపు సోమవారం అంటే ఎంఈఐ గారిని పిలిచి ఇక్కడికి కానీ లేదా మిమ్మల్ని అందరినీ ఒక ఆటోలో తీసుకుని వెళ్ళి ఆత్మకూరు సార్ దగ్గరికి వెళ్ళి మీ అందరికి లైసెన్స్ ఇప్పిస్తాం ఒక 15-20 రోజుల లోపల. ఎందుకనంటే ఏదన్నా ఒక వాహనం నడపాలి అంటే కంపల్సరీగా లైసెన్స్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి ఇంతకుముందు ఇన్సూరెన్స్ అంటే ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ ఇచ్చేసేవాళ్ళు చనిపోయిన వాళ్ళకి. ఇప్పుడు అట్ట కాదు, ఇవ్వట్లా. మీ అందరికీ తెలుసు, మాకంటే ఎక్కువ మీకే తెలుసు. దానికి అలా ఏమంటాం, కరెక్ట్గా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలంటున్నారు, పరిమితికి మించి ఎక్కించుకోకూడదని అంటున్నారు. ఇప్పుడు ఆటో ఉన్నారు మన వాళ్ళందరూ పనులకు పోతుంటారు, ఏదో 10 మందినో 7గురినో 6గురినో ఎక్కించుకొని పోతుంటారు. ఆటోలో ఎంతమంది కెపాసిటీ, ఎంతమంది ఎక్కించుకోవాలి? ముగ్గురిని. సో ముగ్గురు కంటే ఎక్కువ ఎక్కించుకోబోయాడు కాబట్టి ఇన్సూరెన్స్ వర్తించదని చెప్పి ప్రైవేట్ కంపెనీలు చెప్తా ఉన్నారు. అందుకని మినిమము మనం ఏదైనా వెహికల్ తోలాలంటే లైసెన్స్ ఉండాలని చెప్పి అందరూ గుర్తుపెట్టు. నెక్స్ట్ వచ్చి ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంటుంది. అది మనకి ఈ సంఘంలో అక్కడ అతను కట్టించుకుంటాడు, అతను కట్టుకోండి, ఒక ఇన్సూరెన్స్ కాగితం ఒకటి తెచ్చుకోండి, ఈ పేర్లను రాసుకోండి. నెక్స్ట్ వచ్చి ఆన్లైన్ మోసాలు. ఇప్పుడు అంతా కుర్రోళ్ళు, ఫోన్ లేని వాళ్ళు ఎవడన్నా ఉన్నాడా?
అందరికి ఉన్నాయి సార్.
Very good. ఈ ఫోన్స్లో రకరకాల మెసేజ్లు, రకరకాల లింకులు పంపిస్తూ ఉంటారు. దయచేసి మీరు ఎవరు కూడా ఆ ఫోన్లో ఉన్నటువంటి లింకులు నొక్కద్దు. లింక్ నొక్కారనంటే మీ డబ్బులు బీహార్ కానీ రాజస్థాన్ కానీ వెళ్ళిపోతాయి. అందుకని ఎంత ఆన్లైన్ మోసాలు, ఉద్యోగాలు ఇస్తారన్నది ఇంకో మోసం, షేర్లు చేపిస్తామనేది ఇంకో మోసం, నెక్స్ట్ వచ్చి బ్యాంక్లో లోన్ ఇప్పిస్తామనేది ఇంకో మోసం. ఇట్లా చెప్పలేము. కొత్త వెహికల్స్ ఎక్కువ ఇప్పుడు అంత కరెంట్ వెహికల్స్ వచ్చినాయి, ఈవీ వెహికల్స్ అంటాం, వాటికి ఇస్తామని చెప్పి ఇంకో మోసం. ఇట్లా ఆన్లైన్లో చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. సో వీటన్నిటికి కారణం ఏంటంటే దాంట్లో లింకు నొక్కటం. మీరు లింక్ కానీ నొక్కకపోతే మీకు ఏం ఇబ్బంది ఉండదు. దయచేసి ఎవరు కూడా ఆన్లైన్ మోసాలకు గురి కాబాకండి. ఒకవేళ ఎవరైనా సరే ఆన్లైన్ మోసం కానీ గురి అయితే మీరు 1930 అని చెప్పి ఒక నెంబర్ ఉంటుంది. కుర్రోళ్ళందరూ వెనకోళ్ళు రావు. 1930 నెంబర్కి మీరు డైల్ చేయాలి. ఇమ్మీడియట్గా ఎస్ఐ గారికి వచ్చి రిపోర్ట్ ఇవ్వాలి. ఏ నెంబర్ డైల్ చేయాలి? 1930 నెంబర్ 1930. ఎంత నెంబర్ అది?
ఆన్లైన్ మోసం అంటే 1930 నెంబర్కి చెప్పాలి. నెక్స్ట్ ఎస్ఐ గారికి చెప్పాలి. అప్పుడు మీ డబ్బులు 24 గంటల లోపు అయితేనే మీ డబ్బులు ఈ దేశంలో ఉంటాయి, మేము కాపాడగలం, రిటర్న్ తెప్పించి ఇప్పించగలం. 24 గంటలు కానీ దాటిపోయిందంటే, మన 48 గంటలు దాటిపోయిందంటే మన వల్ల కాదు. సో ఇది అందరు ప్రజలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎవరు చేస్తున్నారంటే పాకిస్తాన్ నుంచో లేక ఇంకో దేశం నుంచి వచ్చిన వాళ్ళు కాదు. మన దగ్గర బంధువులే, మన పిల్లలే, మన పెద్దోళ్ళే చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. తల్లులందరికీ చెప్తా ఉన్నాను, మీరు ఒక కంట కనిపెట్టుండే. చిన్న అమ్మాయి మీ దగ్గర ఉందంటే 5 సంవత్సరాలు పైబడిన అమ్మాయి, ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత తల్లుల మీద ఉంది. ఆ అమ్మాయి ఎక్కడికి పోతుంది, ఎవరింటికి, ఎవరితో బాగా క్లోజ్గా మూవ్ అవుతుందని చెప్పి అన్నీ తెలుసుకొని జాగ్రత్త వహించండి. ఇంకొకటి, మగ పిల్లలందరికీ చెప్తా ఉన్నాను, 18 సంవత్సరాల లోపు కానీ అమ్మాయిని కానీ ఎవరైనా తీసుకుపోయారంటే వారికి 25 సంవత్సరాలు జైలు శిక్ష పడిద్ది, గుర్తుపెట్టుకోండి. మగపిల్లలందరూ 18 సంవత్సరాల వయసు లోపు కానీ ఆడబిడ్డ జోలికి కానీ ఎవరు వెళ్ళినా వాళ్ళకి 25 సంవత్సరాలు జైలు శిక్ష పడింది, గుర్తుపెట్టుకోండి. ఎన్ని సంవత్సరాలు? మీరు కానీ మన సంగం పోలీస్ స్టేషన్ ఎప్పటికన్నా అట్లా ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి చూస్తే అక్కడ ఒక లారీ ఉంటుంది. ఆ లారీ ఏంటంటే ఇదే, చిన్నపిల్లలు ఒక అమ్మాయిని తీసుకెళ్ళి ఆ అమ్మాయిని రేప్ చేయడం జరిగింది. దాని మీద పోలీసు వారు కేసు పెట్టారు. కేసు పెడితే అతనికి 20 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. మళ్ళీ జరిమానా వేశారు. లారీని సీజ్ చేసి అక్కడే పెట్టమని చెప్పారు. ఆ లారీ అక్కడే ఉంది. సో మీరు ఏ పేపర్ వాళ్ళు అడిగినా చెప్తారు, ఈ మధ్య చిన్నపిల్లల మీద 18 సంవత్సరాల లోపు ఆడపిల్లల మీద ఏదైనా నేరం జరిగింది అంటే కంపల్సరీ 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు శిక్షలు పడతా ఉన్నాయి. అందుకని మీ అందరికి చెప్తా ఉన్నాను, ఎవరు కూడా ఆడపిల్లలు జోలికి పోవద్దని చెప్పి మీ అందరికి రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. ఆ అమ్మాయి మనతో వస్తానన్నా కూడా మీరు తీసుకుపోకూడదు. మగ పిల్లలు తీసుకుపోయారా 25 సంవత్సరాలు జైలు శిక్ష పడతారు, గుర్తుపెట్టు. ఓకేనా? నెక్స్ట్ ఫైనల్గా మీకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి. ఏమైనా ఉన్నాయా? ఈ కరెంట్ రైటింగ్ గురించి కానీ, ఇంకో దాని గురించి కానీ, ఇంకో దాని గురించి, లోన్స్ గురించి కానీ,
సార్ వీళ్ళకి మెయిన్ కావాల్సిందంటే వీళ్ళకి ఆధార్ కార్డు లేవంట,
ఆధార్ కార్డ్స్ లేవు,
రేషన్ కార్డు లేవు, మీరు చెప్పినట్టు లైసెన్సులు లేవు.
లైసెన్సులు మనం ఇప్పిద్దాం.
అది సార్, ఈ మూడు లేవు సార్.
ఒక పని చేయి ఎస్ఐ గారు, కానిస్టేబుల్ రేపు మార్నింగ్ పంపించి ఎవరెవరికి ఏమేమి లేవు, ఆధార్ కార్డు అంటే ఆధార్ మొన్న ఇది పెట్టారు,
సెంటర్ పెట్టున్నారు సార్ ఇప్పుడు.
ఆధార్ క్యాంపులు.
క్యాంపులు పెట్టున్నారు. అవసరమైతే రాసి లిస్ట్ డేటా తయారు చేయండి, మనమే ఆటోలో తీసుకొని వెళ్ళి చేద్దాం, వాళ్ళకి ఇప్పిద్దాం, ఇబ్బంది ఏం లేదు.
అవును సార్.
అది ఓకేనండి. Thank you మీ అందరూ పేషెంట్స్కి వినడానికి thank you very much. ఆ లిస్ట్ తీసుకుని లైసెన్స్ లేదు. రైట్.
లైట్ కింద బాబు, లైట్ కింద ఆడుంది.
లైట్ లైట్ వేసి ఉంది.
రైట్, బాగా కనపడుతుంది.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సంఘం గిరిజన కాలనీలో ప్రజలందరికీ అవేర్నెస్ క్యాంప్ గురించి సంఘం ఎస్ఐ గారు నేను మాట్లాడడం జరిగింది. ప్రజలందరూ ఈ సమ్మర్లో పిల్లలు ఈతకెళ్ళే అవకాశం ఉంది, కాలువల్లో దిగేదానికి అవకాశం ఉంది, చెరువుల్లో దిగే అవకాశం ఉంది, నీటి గుంటల్లో దిగే అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దాని గురించి కూడా పబ్లిక్ అందరూ ఇక్కడ తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఆటోలు కానీ మోటార్ సైకిళ్ళు కానీ కార్లు కానీ తోలేటప్పుడు లైసెన్స్ కంపల్సరీగా ఉండాలని చెప్పి చెప్పాం. అట్లా లైసెన్స్లు ఏమన్నా లేకపోతే ఆ లిస్ట్ ఇవ్వమని చెప్పాం. ఆ లిస్ట్ రేపు ఇస్తామన్నారు. తీసుకెళ్ళి మన ఎంబీఏ గారి దగ్గరికి కోఆర్డినేట్ చేసి వాళ్ళందరికీ లైసెన్సులు, డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పించడం జరుగుతుంది. నెక్స్ట్ ఆన్లైన్ మోసాలకు గురి కావద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ గురి అయితే 1930 నెంబర్కి ఫోన్ చేసి చెప్పండి, మా సంబంధిత ఎస్ఐ గారి దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకురమ్మని చెప్పి చెప్పడం జరిగింది. అంతే కదా, హైవే మీద ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అందుకని ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, చిన్నగా వెళ్ళండి, పరిమితిలోపే వెళ్ళండి. మోటార్ సైకిల్ అంటే ఇద్దరు వెళ్ళాలి, మీరు నలుగురు వెళ్తే డ్రైవర్ ఎక్కడ కూర్చుంటాడు, రైడరు, అసాధ్యమైంది, ప్రమాదాలు జరుగుతాయి. రెండు, ఇది నేషనల్ హైవే, లారీలు మన గూడ్స్ వ్యాగన్ పోయినట్టు ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి వెళ్తానే ఉన్నాయి. సో వాళ్ళు కృష్ణపట్నం స్టార్ట్ చేస్తే ఎక్కడో తాడిపత్రి వరకు దోలుకొని వెళ్ళాలి. సో వాళ్ళు ఆటోమేటిక్గా వేగంగా వెళ్తూ ఉన్నారు. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. అందువల్ల రోడ్లు వేగంగానే ఉండాలని చెప్పి ఒక కాన్సెప్ట్ నడుస్తుంది. అందుకని దానికి జాగ్రత్తగా ఉండమని చెప్పి మీ అందరికీ, ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ చేయటం జరిగింది. నెక్స్ట్ పోక్సో కేసులు ఏం జరిగినా కూడా ఇమ్మీడియట్గా చెప్పమని చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్దలు కానీ, యుక్త వయసుకు వచ్చినటువంటి మగపిల్లలు కానీ, ఆడవాళ్ళ జోలికి కానీ వెళితే, 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అమ్మాయిల జోలికి కానీ వెళితే సుమారు 20 సంవత్సరాలు జైలు శిక్ష పడిద్దని చెప్పి అవేర్నెస్ కలుగజేయటం జరిగింది. అందుకని ఆడపిల్లల జోలికి వెళ్ళొద్దని చెప్పి.